హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి మనము మటన్ సాలన్ చేయబోతున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి పొయ్యి వెలిగించుకుందామండి. ఓకేనా? చూడండి, వెలిగించాం కదండి. ప్యాన్ పెట్టేసుకున్నాము. చూడండి, ఇలా ప్యాన్ అయితే పెట్టేసుకున్నాము. ఆయిల్ అయితే వేసుకుందామండి. ఓకేనా? చూడండి, చూడండి, ఆయిల్ అయితే వేసుకోవాలండి. కాగనిద్దామండి కొంచెంసేపు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా అవ్వాలండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనము కాగిందండి నూనె. ఇప్పుడు వచ్చేసి ఆనియన్ వేసుకున్నాము. చూడండి, ఆనియన్ వేసేసాము. కలుపుదామండి. కొంచెంసేపు అవ్వనిద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఇది మటన్ వచ్చేసి మనము కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం వాటర్ వేసి బాయిల్ చేసుకొని ముందుగానే పెట్టేసుకుందామండి. ఇది వచ్చేసి పక్కన పెట్టేసుకుందాము. బాయిల్ చేసాం కదా, ఇది సగం బాయిల్ చేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆనియన్స్ అయితే అయ్యాయండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం పుదీనా వేసుకుందాం. మరి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చూడండి, చూడండి, ఇంకో కొంచెం వేసుకుందాం. మరి వచ్చేసి మిర్చి, చిల్లి మిర్చీస్ అయితే వేసుకుందామండి. చూడండి, ఓకేనా? చూడండి, ఇప్పుడు వచ్చేసి టమాటాలు వేసుకుందాము.
కొంచెం పసుపు వేసుకుందామండి. కొంచెం ఉప్పు చూడండి, తగినంత వేసుకోవాలండి ఉప్పు. కలుపుదాం ఒక్కసారి. చూడండి, ఇలా కలిపేసాక ఇంకా కారం వేసుకుందామండి. ఓకేనా? చూడండి, కారం అయితే వేసుకున్నామండి. కొంచెం కలుపుదాం. ఈ మటన్లో వాటర్ ఉంటాయి కదండి, ఇవి కొంచెం వేద్దాము. చూడండి, ఇలా చూడండి, కొంచెం అవ్వాలండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మరి వచ్చేసి ఈ మటన్ అందులో వేద్దామండి. ఓకేనా? చూడండి, ఇదో కలుపుదామండి ఒక్కసారి. చూడండి, ఇలా కలుపుకోవాలి. కలిపేసాం కదండి. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొంచెం నిమ్మకాయ పిండుకుందామండి. ఓకేనా? ఇదో చూడండి, ఇలా పిండేసుకున్నామండి. కొంచెం కొబ్బరి పొడి వేద్దామండి దాంట్లోకి. ఓకేనా? చూడండి, ఇలా వేయాలండి. చూడండి, కొంచెం ఇంకా కొంచెం వేద్దామండి కొబ్బరి పొడి. గ్రేవీ బాగా వస్తుంది సాల్న్లోకి. కొన్ని వాటర్ వేస్తామండి. ఓకేనా? కొన్ని వాటర్ అయితే వేద్దాము. చూడండి, ఒక్కసారి కలిపేద్దాము. ఇంకా కొంచెం వేద్దామండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మూసేద్దామండి ఇది. ఓకేనా? మూసేద్దాము. చూడండి, మూసేసాము. ఒక్కసారి కలుపుదామండి. చూడండి, ఒక్కసారి కలిపేస్తే ఇంకా కొంచెం అవ్వాలండి. ఓకేనా? చూద్దామండి అయ్యిందేమో. అయిపోయిందండి. మనం ఇప్పుడు వచ్చేసి దించేద్దామండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఆఫ్ చేసుకుందాం స్టవ్. ఓకే, ఇప్పుడైతే దించేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, దించేసుకున్నాము. ఓకేనా? చూడండి, ఇలా దించేసుకున్నాము కదండి. చూడండి, ఇప్పుడు దీంట్లోకి వేసుకుందామండి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, అయిపోయిందండి. చూడండి, మటన్ సాలన్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. మటన్ సాలన్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.